This is Revathi. Welcome back to writer Revathi channel. హృదయ స్పందన episode number 49. పెట్రోల్ బంక్ మేనేజర్ చేతిలో ప్రమాదంలో పడ్డ స్పందన, ఆ తర్వాత ఏం జరిగింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని దయచేసి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
హృదయ్ స్పందనకి కాల్ చేస్తే, ఇవాళ డ్యూటీకి వచ్చాను హృదయ్ గారు, పెట్రోల్ బంకులో ఉన్నాను అని మామూలుగా సమాధానం చెప్తుంది. కానీ ఇక్కడ హృదయ్కి తను అలా చెప్పగానే కోపం వస్తుంటుంది. దేని గురించి ఫోన్ చేశారు అని అడుగుతుంది స్పందన. నాకు చెప్పకుండా నీ కలెక్టర్ గిరి ఉద్యోగానికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు అదే కోపంతో. అంటే ఎప్పుడూ నేను మీకు చెప్పలేదు కదా హృదయ్ గారు, అంటే నా పర్సనల్ విషయాల గురించి చెప్పొద్దని మీరే ఒకసారి అన్నారు కదా, అందుకే ఎప్పుడూ చెప్పలేదు. అలాగే ఈరోజు కూడా అంతే చెప్పకుండా డ్యూటీకి వచ్చాను అని అంటుంది హృదయ కోపాన్ని అర్థం చేసుకోలేక. తన మాటలకి విసుగు చెందుతూ ఇంకేమీ మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఈలోపు సిగ్నల్ కూడా క్లోజ్ కావడంతో కార్ స్టార్ట్ చేసుకుని ఫామ్ హౌస్ వైపు కాకుండా పెట్రోల్ బంక్ వైపు అదే కోపంతో వెళ్తుంటాడు. ఇక్కడ స్పందన కట్టైన కాల్ చూసి ఏమీ మాట్లాడకుండా సడన్గా ఫోన్ పెట్టేశారేంటి, ఒకవేళ ఆఫీసులో ఏదైనా అర్జెంటు పనిలో ఉన్నారేమో అని అనుకొని తన ముందు ఇంకొక వెహికల్ వస్తే ఇక ఆ విషయాన్ని వదిలేసి తన డ్యూటీ తను చేస్తుంటుంది. ఈలోపు వేరే వర్కర్స్ ఒక రూమ్లో కూర్చొని లంచ్ చేస్తుంటారు. రోజు వాళ్ళ లంచ్ కాగానే తర్వాత స్పందన వెళ్ళి అక్కడ కూర్చుని తింటుంది. క్యాబిన్లో బంకు మేనేజర్ స్పందన వైపే సొల్లు కార్చుకుంటూ చూస్తూ, ఈ గాడిదలు ఎంతసేపు తింటారో, వాళ్ళు తినడం అయిపోతే తర్వాత స్పందన ఆ రూంలోకి వెళ్ళి భోజనం చేస్తుంది. వాళ్ళు బయటికి రాగానే స్పందన కంటే ముందే నేను ఆ రూంలోకి వెళ్ళాలి అని అనుకొని వెయిట్ చేస్తుంటాడు. ఇలా కొద్దిసేపటికి వేరే వర్కర్స్ భోజనం ముగించుకొని హ్యాండ్ వాష్ చేసుకుని స్పందన దగ్గరకు వస్తారు. మా భోజనాలు అయిపోయాయి, ఇక నువ్వు వెళ్ళి తినేయక్క అంటారు వాళ్ళు. సరే అని చెప్పి స్పందన ఫేస్కి స్కార్ప్ అలాగే ఉంచి వెళ్తుంది. తర్వాత ఈ వర్కర్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడ హృదయ్ కోపంతో ర్యాష్గా డ్రైవ్ చేస్తూ, తను నేను గొప్పగా చూడాలి అనుకుంటూ ఉంటే ఆ బోడి పెట్రోల్ బంక్లో చేస్తుందంట, రెండు తగులించి కాలు విరక్కొట్టి రూమ్లో పడేస్తే ఎటు వెళ్తుందో చూస్తాను అని తిట్టుకుంటూ వెళ్తాడు.
స్పందన కంటే ముందే ఆ మేనేజర్ అనుకున్నట్టుగానే ఆ రూంలోకి వచ్చి డోరు చాటున నిలబడతాడు. ఆ మేనేజర్ రూంలోకి వచ్చేయడం తెలియని స్పందన భోజనం బాక్స్ తీసుకుని ఆ రూంలోకి వస్తుంది. వాడికి ఎదురుగా ఉన్న అద్దంలో స్పందన రావటం చూసి సంతోషపడుతూ, ఇవాళ ఎలాగైనా నీ మీద ఉన్న మోజు తీర్చుకుంటాను స్పందన అని అనుకుంటాడు. స్పందన చేతిలో ఉన్న బాక్స్ ఆ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి తను ఒంటి మీద ఉన్న యూనిఫామ్ షర్ట్ తీసి పక్కకు పెడుతుంది. ఆహా, ఈ కొత్త శారీలో స్పందన మెరిసిపోతుంది అని అనుకుంటాడు వాడు. ఎప్పటిలాగా బొట్టు పూలు లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో మేనేజర్ మామూలుగానే అద్దంలో తనని చూస్తుంటాడు. వాడు చూస్తూ ఉండగానే స్పందన ముఖానికి ఉన్న స్కార్ప్ తీస్తుంది. వెనక తన జడలో ఉన్న పూలు, తన మొహం మీద ఉన్న చక్కటి సింధూరం వాడి కంటిలో పడుతుంది. వీటితో పాటు తన ఒంటి మీద ఉన్న కొత్త శారీ అవన్నీ తెచ్చిన అందంతో స్పందన ఇంకా మెరిసిపోతుంటే వాడు నోరు వెళ్ళబెట్టి తనని అద్దంలో చూస్తుంటాడు. స్పందన ఆ రూంలో ఓ పక్కగా ఉన్న సింక్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుంటూ ఉంటుంది. వాడు తనని చూస్తూ, విధవరాలైన స్పందన ఇలా కనిపిస్తుందేంటి? ఏమైనా ఇవాళ తన మీద నాకున్న మోజుని ఇంకా పెంచింది. ఈరోజు తన్ని అసలు వదిలిపెట్టేదే లేదు. తనివి తీరా తన్ని అనుభవించి తీరతాను అని అనుకొని నిదానంగా డోర్ని ముందుకు తీసుకువెళ్తూ డోర్ బోల్ట్ పెడతాడు. ఆ శబ్దంతో స్పందన వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ వాడిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పైగా వాడు డోర్ బోల్ట్ పెట్టడం చూసి ఇంకా భయపడుతుంది. వాడు తన భయాన్ని చూసి విషపు నవ్వు నవ్వుతూ తన దగ్గరికి ఒక్కొక్క అడుగు వేస్తూ వస్తూ, ఇవాళ ఏమున్నా స్పందన, ఈరోజు నీ అందం చూస్తుంటే నీ మీద నాకున్న పిచ్చి పీక్స్లోకి పోతుంది అని అంటాడు. వాడలా మాట్లాడుతూ వస్తుంటే స్పందన భయపడుతూ వెనుకగా అడుగులు వేస్తూ వెళ్తుంది. చూడు స్పందన, గుట్టు చప్పుడు కాకుండా నువ్వు నాకు లొంగిపోతే నీకు స్వర్గాన్ని చూపిస్తాను అంటూ వాడు దగ్గరికి వస్తుంటే, రేయ్ మర్యాదగా మాట్లాడు, దగ్గరికొస్తే చంపేస్తాను, ముందు ఆ డోర్ తీ అంటుంది కోపంగా. తీస్తాను, కానీ ఇప్పుడు కాదు, మన పని పూర్తి కాగానే తీస్తాను అంటూ వాడు దగ్గరికి వచ్చి అప్పటికే గోడకి అతుక్కుపోయి ఉన్న స్పందనని లాక్ చేస్తాడు.
అంత దగ్గరగా వాడిని చూసి భయపడి వాడిని వెనక్కి నెట్టి అక్కడి నుండి పారిపోబోతుంటే, ఎక్కడికి పారిపోతున్నావు? ఈరోజు నా చేతి నుంచి తప్పించుకోలేవు అంటూ తన చేయి పట్టుకుంటాడు. రే, నా చేయి వదులు అని స్పందన గింజుకుంటూ ఉంటుంది. వదిలేదే లేదు, ఈరోజు నీ మీద మోజు తీర్చుకుంది నేను ఉండలేను అని చెప్పి తన్ని వెనక్కి నెడతాడు. దాంతో స్పందన వెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో పడుతుంది. ఆ మరుక్షణమే పశువులా వీడు తన మీద పడతాడు. అదే క్షణం హృదయ్ కారు వచ్చి ఆ పెట్రోల్ బంక్ ముందు ఆగుతుంది. అదే కోపంతో కారు దిగుతాడు. వేరే వర్కర్స్ కనిపిస్తున్నారు కానీ తనకి స్పందన కనిపించడం లేదు. తన గురించి కనుక్కోవటానికి వాళ్ళ దగ్గరికి వస్తుంటాడు. లోపల ఆ బంకు మేనేజర్ స్పందనని సోఫా మీద పడేసి వాడు తన మీద పడి కోరిక తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే, వదులురా అంటూ స్పందన వాడి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంటుంది. కానీ వాడి దౌర్జన్యం ముందు తను ఓడిపోతుంటుంది. డోర్ వేసి ఉంది కాబట్టి తన కేకలు కూడా ఎవ్వరికీ వినిపించడం లేదు. హృదయ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇక్కడ స్పందన ఉండాలి కదా, తను ఎక్కడ ఉంది అని అడుగుతాడు. అక్కడ రూమ్లో లంచ్ చేస్తుంది సార్ అని చెప్తారు వాళ్ళు. అవునా అని తన మీద కోపంతోనే ఆ రూమ్ వైపు వస్తుంటాడు. ఇక వీడి దౌర్జన్యం అంతకు అంతా పెరిగిపోతుంటే స్పందన కన్నీళ్ళు పెట్టుకుంటూ వాడి నుంచి బయటపడాలని శత విధాలుగా ప్రయత్నం చేస్తుంటుంది. హృదయ్ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ కొడుతుంటాడు. ఇద్దరికీ డోర్ కొట్టే శబ్దం వినిపిస్తుంది. స్పందన కూడా డోర్ వైపు చూస్తుంది. స్పందన అంటూ హృదయ్ గొంతు వినిపిస్తుంది. ఆ గొంతు విని వాడు ఆశ్చర్యపోతాడు. హృదయ్ గొంతు వినగానే తనకి పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చినట్టు అవుతూ హృదయ్ గారు అంటూ కేకలు పెడుతుంటుంది. కానీ హృదయ్ మాటలు వాళ్ళకి వినిపిస్తున్నాయి కానీ లోపల జరిగే శబ్దాలు ఏవి బయటికి వినిపించడం లేదు. భోజనం చేస్తుందేమో, మధ్యలో డిస్టర్బ్ చేయడం ఎందుకులే, భోజనం తిననిద్దాము అని అనుకుని హృదయ్ వెనక్కి తిరిగి వస్తుంటాడు. కాపాడండి హృదయ్ గారు అంటూ స్పందన కేకలు పెడుతుంటుంది. నీ కేకలేవి బయటికి వినిపించవు, నోరు మూసుకో అంటూ వాడు వాడి ప్రతాపం చూపిస్తుంటాడు. స్పందన కసిగా బలానంతా కూడకట్టుకుంటూ వాడిని ఫోర్స్గా వెనక్కి తోస్తుంది. ఆ ఫోర్స్తో వాడు కాస్త దూరంలో పడి ముందుకు చూసేలోపు స్పందన అక్కడ అందుబాటులో ఉన్న విండో దగ్గరికి వచ్చి కర్టెన్ తీసి గ్లాస్ డోర్ ఓపెన్ చేసి హృదయ్ గారు అని గావు కేక పెడుతుంది.
భయపడుతున్నట్టుగా పిలిచిన స్పందన కేక విని హృదయ్ అడుగులు అక్కడితో ఆగిపోయి కంగారుగా వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించరు. విండో కూడా క్లోజ్ చేసి ఉంటుంది. అంటే ఆలోపే వాడు స్పందనని మళ్ళీ వెనక్కి గుంజి విండో డోర్ క్లోజ్ చేసి లోపల కనిపించకుండా కర్టెన్ కూడా వేస్తాడు. తనని మళ్ళీ సోఫా మీద పడేసి, ఇవాళ నా నుంచి తప్పించుకోలేవని నీకింకా అర్థం కావడం లేదా అంటూ మళ్ళీ తన మీద పశువులా పడుతుంటాడు. కానీ భయంకరమైన తన కేక హృదయ మనసుకి గట్టిగా వినిపించేసరికి అనుమానపడుతూ స్పందన అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. డోర్ ఓపెన్ చేయాలని చూస్తున్నా డోర్ రావటం లేదు. స్పందన ఏదో ప్రమాద పరిస్థితిలో ఉంది అని హృదయ్ మనసుకి అర్థమై డోర్ని టపా టపా బాదుతుంటాడు. ఆ శబ్దం విని అక్కడున్న వర్కర్స్ కూడా అక్కడికి వస్తారు. హృదయ్ ఆ డోర్ని ఎందుకు అలా కొడుతున్నాడో వారికి అర్థం కావట్లేదు. కానీ క్షణం క్షణం స్పందన ప్రమాదంలో ఉందని అర్థమవుతూ హృదయ్ ఆ డోర్ని గట్టిగా తంతాడు. దాంతో డోర్ ఊడిపోయి ఓ పక్కకు వెళ్ళి పడుతుంది. వాడి చేతులు స్పందన జాకెట్ మీద ఉంటాయి. అంటే తన బ్లౌజు చింపాలని చూస్తుంటాడు. హృదయ్ గారు అంటూ స్పందన కన్నీళ్ళు పెడుతూ ఆర్తిగా అంటుంది. ఆ దృశ్యం చూసి మిగతా వాళ్ళు షాక్ అవుతుంటే రాస్కెల్ అంటూ మెరుపు వేగంతో హృదయ్ లోపలికొచ్చి కట్టలు తెంచుకుంటున్న ఆవేశంతో వాడిని స్పందన మీద నుంచి లేపి ముఖాన గట్టిగా పంచిస్తాడు. ఆ ఫోర్స్కి వాడు వెళ్ళి కింద పడితే స్పందన కన్నీళ్ళు పెడుతూ లేచి కాస్త జారిపోయిన తన కొంగును సరిచేసుకుంటుంది. ఆల్రెడీ ఒకసారి హృదయ్ వాడికి పళ్ళు రాలకొట్టాడు కాబట్టి వాడు హృదయ్ని చూసి భయపడుతుంటాడు. ఇక స్పందనని ఆ పరిస్థితిలో చూసిన హృదయ్కి ఆవేశం కంట్రోల్ అవడం లేదు. కింద పడ్డ వాడి దగ్గరికి వెళ్ళి వాడి జుట్టు పట్టుకొని పైకి లేపి వాడి కడుపులో ఇంకొక పంచిస్తాడు. వాడికి అంతే కావాలి అన్నట్టుగా మిగతా వర్కర్స్ కూడా ఆ మేనేజర్ని కోపంగా చూస్తుంటారు. అలా హృదయ్ వాడిని చిత్త కొడుతుంటే ఆ దెబ్బలకి తాళలేక ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అంటూ వాడు వేడుకుంటాడు. కానీ హృదయ్ ఆవేశం కంట్రోల్ కావడం లేదు. ఇష్టం వచ్చినట్టుగా వాడిని చిత్త కొడుతున్నాడు. వాడికి ఎక్కడ బొక్కలు అక్కడ విరుగుతుంటాయి. స్పందనతో పశువులాగా ప్రవర్తించడం హృదయ్ కళ్ళతో చూశాడు కాబట్టి అసలు వాడిని చంపేయాలి అన్నట్టుగా కసితో ఉంటాడు.
అలా వాడిని చిత్త కొడుతుంటే ఎక్కడ వాడు చస్తే హృదయ్కి ప్రాబ్లం అవుతుందేమో అని స్పందన గ్రహించి దగ్గరకొచ్చి, ఇక వాడిని వదిలేని హృదయ్ గారు అని అంటుంది. కానీ హృదయ్ ఆవేశం చల్లబట్టలేదు. తన మాట వినిపించుకోకుండా వాడిని కొడుతూనే ఉంటాడు. చివరికి వాడు ఆ దెబ్బలు తాళలేక హృదయ్ కాలు పట్టుకొని, పెళ్ళాం పిల్లలు ఉన్నవాడిని నన్ను వదిలేండి సార్ అని వేడుకుంటాడు. వెధవా అంటూ కాలుతో వాడిని తన్నేసరికి కాస్త దూరంలో వెళ్ళి పడతాడు. వాడు చస్తే లేనిపోని రిస్క్, వదిలేని హృదయ్ గారు అని స్పందన భయపడుతూ అంటుంది. ఈసారి ఆ కోపం స్పందన మీదకు వెళ్తుంది. వెంటనే తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్తుంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆ కోపాన్ని స్పందన మీద ఎలా చూపిస్తాడు? ఆ కోపంలో ఉన్న ప్రేమ స్పందన అర్థం చేసుకుంటుందా? తెలియాలి అంటే అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.